హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు వ్లాగ్ అనమాట. నాకు వరలక్ష్మి వ్రతం రోజు కుదరలేదు, సో ఈ వీకే చేసుకున్నాను నేను మొన్న శుక్రవారం. ఆ ముందు రోజు గురువారం నేను ఏమేం చేశాను పనులు అన్నది ఈ వ్లాగ్లో అయితే పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ వ్లాగ్స్ వస్తాయి. ఆ రోజు మార్నింగ్ నుంచి నేను మొత్తం బూజులు అవన్నీ దులిపేశాను నీట్గా, అన్ని కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఒకసారి అన్నీ తీసి తుడిచి మళ్ళీ పెట్టానన్నమాట. ఇక తర్వాత ఈవినింగ్ చూసారు కదా, నేను తలస్నానం చేసేసాను. మొత్తం ఇల్లులన్నీ కూడా మాప్ అది పెట్టేసి అప్పుడు తలస్నానం చేశాను. బయటికి వెళ్ళాలి, వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవి కొన్ని వస్తువులు తీసుకురావాలి బయట నుండి, ఫ్రూట్స్ అవన్నీ. ఇంకా అవన్నీ కొనుక్కొని వద్దామని చెప్పి మా హస్బెండ్ రెడీ అయ్యి ఉండమన్నారు. ఇక ఎలాగో నేను పూజకి కావాల్సినవి తీసుకొచ్చుకున్నప్పుడు అన్నీ సర్దుకోవాలి కదా, తలస్నానం చేయాలి, చేస్తే బాగుంటుందని చెప్పి తలస్నానం అయితే చేసేసాను. చూసారు కదా, ఇల్లులన్నీ మాప్ పెట్టేశాను, బయట కూడా నీట్గా కడిగేశాను. ఈరోజు ముగ్గు పెట్టనండి, వర్షం పడేలా ఉంది, ఇక రేపు మార్నింగే పెట్టుకుంటాను. ఇక తర్వాత సామాన్లు ఉన్నాయి, అవి ఒక్కటి కడగాలి. స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. అన్ని పనులు అయిపోయినాయి కానీ నాకు ఈ సామాన్లు ఒక్కటే ఉండిపోయాయి. ఇక అవి తర్వాత కడుక్కోవాలి, ఎందుకంటే లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ వర్షం పడేలా ఉంది, త్వరగా తెచ్చేసుకుందామని చెప్పి పిల్లలకి కూడా స్నానాలు పోసేసానండి. వాళ్ళకు కూడా స్నానాలు పోసి మేమైతే బయలుదేరుతున్నాము. ఇక ఏమేమి తీసుకొచ్చుకోవాలన్నది నేను ఆల్రెడీ ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా దాని ద్వారా నేను ఒక్కొక్కటి తీసేసుకొని వచ్చేస్తే సరిపోతుంది. ఇంట్లో ఉన్నవి కూడా ఇంకా పసుపు కుంకుమలు అవన్నీ కూడా కొత్తగా తీసుకొద్దామని చెప్పి ఇంకా అవి కూడా రాసాను. చూసారు కదా, ఆ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, మొత్తం అన్నీ కూడా అంటే శుక్రవారం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, అన్నీ కూడా మనకి ఫ్లాగ్ కలర్సే ఉన్నాయన్నమాట. డ్రెస్సెస్ బయట పెట్టారు. అసలు చాలా పనులు ఉన్నాయండి, తెలిసిందే కదా పండగ అంటే మనం ఆ పూజ చేసే టైం కంటే పనులు చాలా ఎక్కువ చేయాలి. ఇక పనులన్నీ చేసుకునేసరికి చాలా అలసిపోయాను నేను. ఇంకా బోల్డన్ని పనులు ఉన్నాయి నాకు. మొన్న వారం ఆగిపోవడంతో చాలా బాధేసింది అనమాట. అమ్మ వాళ్ళు అందరూ చేసేసారు, అక్క అందరూ. ఇక నేను ఒక్కదాన్నే ఉండిపోయాను, అయ్యో అనిపించింది. ఇక నేను కూడా చేసేస్తే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇక తర్వాత ఫస్ట్ యాపిల్స్ అయితే తీసుకుంటున్నాం. ఇక్కడ యాపిల్స్ తీసుకొని ఆ పక్కనే తమలపాకులు వక్కలు ఉన్నాయి, తమలపాకులు వక్కలు కూడా తీసేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ ఫ్లవర్స్ కావాలి కదా, ఇక్కడ ఫ్లవర్స్ అయితే విడిగా ఉన్నాయి. ఇక తీసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాను. అంటే నా తలలోకి మల్లెపువ్వులు తీసుకుందాం అనుకున్నాను. అసలు ఎంత కాస్ట్ అయిపోయాయో, టెన్ ట్వంటీ రూపీస్కి చాలా ఇచ్చేవారు మల్లెపూలు సమ్మర్లో, కానీ ఇప్పుడు ట్వంటీ రూపీస్కి చాలా తక్కువ వచ్చాయన్నమాట. ఆ జాజులు అంత ఫ్రెష్గా లేవు, సో ఇంకా జాజులు వద్దులే అనుకుని ఆ మల్లెపూలే ఒక్కటే తీసుకున్నాను. చామంతులు, గులాబీలు అవి తీసుకు తీసుకోవాలి, ఇక్కడ తీసుకోలేదు నేను. ఇక ట్వంటీ రూపీస్కి మల్లెపూలు వేయమంటే ఆవిడ మల్లెపూలు అయితే వేస్తున్నారనమాట. అసలు చాలా తక్కువ వచ్చాయండి మల్లెపూలు, చూపిస్తాను మీకు. అదిగో చూసారు కదా, అన్నీ వేశారు. అదే సమ్మర్లో అనుకోండి చాలా ఎక్కువ వచ్చేవి ట్వంటీ రూపీస్కి. అంతే సీజన్ కదా, ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి కాస్ట్ అయితే పెరిగిపోయింది. ఇక తర్వాత స్వీట్ కార్న్ అయితే తీసుకుంటున్నాము. పొత్తులు కూడా పెట్టాలి కదా దేవుడి మూల, సో స్వీట్ కార్న్ కూడా తీసేసుకుంటున్నాము. నార్మల్వి లేవు మార్కెట్లో, అందుకని స్వీట్ కార్న్ ఒకటే తీసుకున్నాము. తర్వాత అరటిపళ్ళు తీసుకుంటున్నాము. తాంబూలాలు అవి పెట్టాలి కదా, సో అరటిపళ్ళు నార్మల్వే తీసుకోమన్నాను. ఇక అరటిపళ్ళు కూడా తీసేసుకున్నాము ఒక ఫిఫ్టీ రూపీస్వి. ఇక నెక్స్ట్ ఫ్లవర్స్ ఇందాక అక్కడ తీసుకోలేదు కదండి, విడి పువ్వులు ఇక్కడ కవర్లతో పెట్టారు. ఒక్కొక్క కవరు ట్వంటీ రూపీస్ అంట. అయితే ఒక కవర్ ఏమో మాల కట్టి వేద్దాము చామంతి పూలు, ఒక కవరు పూజకు ఉపయోగించుకుందాము, ఇంకో కవరు గులాబీలు తీసుకుందాము, అవి కూడా పూజకు ఉంటాయని చెప్పి రెండు కవర్లు ఏమో చామంతి పూలు, ఒక కవర్ ఏమో గులాబీలు తీసుకున్నాను అనమాట. సిక్స్టీ రూపీస్ అవి అయ్యాయి ఇక్కడ. ఇక నెక్స్ట్ ఇంకేం తీసుకోవాలన్నది చూసుకొని ఇంకా మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. ఇంకా మనకి బ్లౌజ్ పీస్ తీసుకోలేదు, బ్లౌజ్ పీస్ తీసుకోవాలి కలసం మీద పెట్టడానికి. ఇంకా షాప్ అయితే చూస్తున్నాము. ఇంకా బ్లౌజ్ పీస్ కూడా తీసేసుకుంటున్నాను. అంటే నాకు బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్లోకి లైనింగ్ ఉపయోగపడే కలర్ తీసుకుంటే బాగుంటుంది కదా. ఎలాగో నేను ఇటువంటి అంటే ఈ క్లాత్తో ఉన్నవి పెద్దగా ఏం యూజ్ చేయను బ్లౌజెస్, సో ఎందుకులే లైనింగ్కి ఉపయోగపడే కలర్ తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే నేను కొంచెం వేరే కలరే తీసుకున్నాను. ఈ కట్టలో ఫస్ట్ ఉంది కదా, అది కానీ మిడిల్లో ఉన్నది కానీ బాగా మ్యాచ్ అయ్యేది. నేను చూపిస్తాను మీకు శారీ దగ్గర పెట్టి బ్లౌజ్ని. తర్వాత మనకి పూజకి కావాల్సిన అగరబత్తీలు, ధూప్ స్టిక్స్ ఇవన్నీ కూడా ఒక షాప్లో తీసేసుకున్నాము. అక్కడే మినపప్పు కూడా తీసుకొచ్చుకున్నాము. ఇదిగోండి మేము తీసుకొచ్చినవన్నీ ఇవన్నమాట. చూపిస్తాను మీకు ఏమేమి తీసుకొచ్చానో. ఆ కీరా ఏమో మా హస్బెండ్ ఇప్పుడు ఈవినింగ్ తినడానికి తీసుకున్నారు. మా హస్బెండ్ డైట్ చేస్తున్నారు. సో ఈవినింగ్ ఓన్లీ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తింటున్నారు. ఈ అరటిపళ్ళు, యాపిల్స్, తమలపాకులు, ఫ్లవర్స్, అలాగే ఇంకా పొత్తులవి చెప్పాను కదా అవి, పసుపు, కుంకుమలు, అగరబత్తి, ధూప్ స్టిక్లు, మినపప్పు అన్నీ. ఇంకా పూజకి మా దగ్గర ఏమేమి లేవో అవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాము. అన్నీ బాగానే తీసుకొచ్చాం. కానీ ఇంక ఇప్పుడు నాకు పెద్ద టాస్క్ అనమాట. ఏంటంటే ఆ రోజు వార్ మూవీ రిలీజ్ అయింది కదా, మార్నింగ్ మా హస్బెండ్కి కుదరలేదు. ఇక నైట్ ఈవినింగ్ ఎలాగో మేము బయటికి వెళ్ళాలి, ఇవన్నీ కొనుక్కోవాలని చెప్పి పాపం సెకండ్ షోకి బుక్ చేసుకున్నారు. మా హస్బెండ్ ఇప్పుడైతే మళ్ళీ సినిమాకి వెళ్తారనమాట. ఇక నైట్ ఈ పిల్లలు పడుకుంటే పర్లేదు, లేకపోతే నాకు పనులు అస్సలు అవ్వవు. అదే ఆలోచిస్తూ ఉన్నానన్నమాట నేను, ఎలా అవుతాయిరా బాబు పనులు అని చెప్పి.
ఎందుకంటే మా హస్బెండ్ ఉంటే నా- నాకు హెల్ప్ చేస్తారు, లేకపోతే పిల్లలనైనా చూసుకుంటారు కదా. మా వారేమో నైన్ కల్లా మూవీకి వెళ్తారు. ఇంకప్పట్లోగా వాళ్ళు పడుకోలేదనుకోండి, నేను ఎప్పటి వరకు ఈ వర్క్స్ అన్నీ చేసుకోవాలా అని ఆలోచన అనమాట. ఇక తర్వాత మా పిల్లలకైతే దోశలు వేసి పెట్టేశాను టిఫిను. ఇంకా నేను కూడా దోశలే తిన్నాను ఇంకా రోజు. కొన్ని పాలు కూడా పక్కన పెట్టాను. ఈ మధ్యలో ఒక టూ డేస్ నుంచి మా పిల్లలకి పాలు కూడా అలవాటు చేశాను, అస్సలు అలవాటు లేదు. తర్వాత ఇవి కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. దేవుడి మాల మనం పూజ చేస్తాం కదా, సామాన్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మా వారికి కీరా అవి కట్ చేసేస్తే తినేసి ఇక తర్వాత మూవీకి కూడా వెళ్ళిపోయారు. తర్వాత నెక్స్ట్ డేకి పప్పులు అవి కావాలి కదా మనకి, పప్పులు అవి నానబెట్టుకుందామని చెప్పి ఇంకా కిచెన్లోకి వచ్చేసాను అనమాట. చెప్పాను కదా ఆల్రెడీ సామాన్లు అవి నేనైతే క్లీన్ చేసేసాను. ఇంకా అమ్మవారిని రెడీ చేసుకోవాలి కదా, త్వరగా ఇవి కూడా నానబెట్టేయాలి. ఇప్పుడైతే మినప్పప్పు అలాగే శనగలు నానబెడతాను. ఇంకొకటి ఏంటంటే శనగపప్పు, పెసరపప్పు మాత్రం రేపు వడపప్పులోకి మార్నింగే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక సో ఇవైతే నానబెట్టుకోవాలి. అంతలోపు మా పిల్లలు ఇంకా అరుపులండి, ఏంటంటే వాళ్ళకి నచ్చిన ఛానల్ మార్చాలంట. ఇంక మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళ పని చూసుకుంటున్నాను అనమాట. వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ పెట్టేసి వెళ్ళాలి, లేకపోతే ప్రశాంతంగా ఉండనివ్వరు. అమ్మ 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 అని అరుస్తూనే ఉంటారు. ఇంక వాళ్ళకి నచ్చినవి అయితే పెట్టేసి వాళ్ళకైతే ఇచ్చేసాను రిమోట్. ఇక తర్వాత నానబెట్టేసుకుంటున్నాను. చెప్పాను కదా మినపప్పు ఏమో బూరెలకి గారెలకి అండి. శనగపప్పు నేను విడిగా ఉడకబెట్టుకోక్కర్లేదు, ఎందుకంటే అమ్మ ఆల్రెడీ నాకు శనగపప్పు బూరెల్లోకి వే పెడతాం కదా పూర్ణం పూర్ణాలు, అదైతే ప్రిపేర్ చేసేసి మా చెల్లి మొన్న వచ్చినప్పుడు పంపించేసింది, అది ఫ్రిడ్జ్లో ఉంది. ఇక నేను అదైతే నీట్గా పెట్టుకున్నాను. ఇక తర్వాత కుడుముల్లోకి శనగపప్పు, పచ్చి శనగపప్పు వేస్తే బాగుంటుంది, అది కూడా నానబెట్టుకొని కొన్ని శనగలు కూడా పెట్టాను అనమాట. అయితే పచ్చి శనగలు పెట్టచ్చు, లేకపోతే తాలింపు అది వేసుకొని ఉడికించి తాలింపు వేసుకొని పెట్టచ్చులే అని చెప్పి కొన్ని శనగలు కూడా నానబెట్టేసుకున్నాను. ఇక అంతలోపు పాపం మా అబ్బిలోడికి కాళ్ళు నొప్పులంట, ఎందుకో తెలీదు కాళ్ళు నొప్పులు అంటున్నాడు, సరిగా తిండి తినట్లేదు, ఇంకా అన్ని నొప్పులు వస్తున్నాయి వీడికి. ఇక కాళ్ళు నొప్పులు అంటుంటే మళ్ళీ కాళ్ళు నొక్కి తర్వాత ఇంక వాళ్ళతో ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేసి వాళ్ళని పడుకోబెట్టేసి రూమ్లో నేనైతే ఇంక బయటకు వచ్చాను. అప్పటికే లెవెన్ అలా అయిపోతుంది టైము. చూ చెప్పాను కదండి కలర్ కొంచెం మ్యాచ్ అవ్వలేదు, చూడాలి సెట్ అయితే దీంట్లోకి, లేకపోతే వేరే దాంట్లోకి లైనింగ్ వేసుకుంటాను. ఇక అమ్మవారిని అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. చూసారు కదా శారీ కట్టేశాను, నగలు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇక ముందు రోజు ఇలా కొన్ని కొన్ని వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. కొన్ని మాత్రమే షూట్ చేశాను, అన్నీ షూట్ చేయలేదు, నాకు కుదిరినవే షూట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.